మల్లన్న గారు ఒక్క నిమిషం,
ఇప్పుడు దేవాలయాల విషయానికి వస్తే మనం మేజర్గా మాట్లాడుకుంటుంది యాదగిరి గుట్ట, లేదంటే వేములవాడ, లేదంటే గురించి మాట్లాడుకుంటున్న ప్రాంతాల్లో ఉండేటువంటి పోచమ్మ కానీ, ఎల్లమ్మ కానీ, మైసమ్మ కానీ ఒకప్పుడు ఆ ఊర్లోకి ఎంటర్ అవుతా ఉంటే ఆ ఊరి పొలిమేరలో ఉన్నటువంటి దేవతను మొక్కి మాత్రమే ఊర్లోకి పోయేటువంటి ఒక ఆనవాయితీ ఉండేది అధ్యక్ష. కానీ ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయాల సంరక్షణ అక్కడ ఉన్నటువంటి ఏది కుమ్మరులు కానీ లేకపోతే శాలివాహనులు ఇటువంటి వాళ్ళు ఆ గ్రామీణ ప్రాంతాల్లో వాటి సంరక్షణ చూస్తూ ఉన్నారు అధ్యక్ష. మిగతా ఆలయాల్లో లాగా వాటికి కూడా ప్రభుత్వం కొంత చేయూతను అందిస్తే ఆ ఆలయాల అభివృద్ధి అక్కడ భక్తుల మనోభావాలను గౌరవించే విధంగా ఉంటుందని చెప్పి నేను తమరి ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్న అధ్యక్ష. ఆ విషయాన్ని పరిశీలించాలి. ఇంకొక చిన్న విషయం అధ్యక్ష, ఇప్పుడు దేవాలయాల విషయంలో చాలాసార్లు కూడా ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం. ఒక ఇరిగేషన్ మంత్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఇది ఇద్దరికి సంబంధించినటువంటి అంశం అధ్యక్ష. ఇప్పుడు అనేక ప్రాజెక్టులకు దేవాలయాల పేరు, దేవుళ్ళ పేర్లు పెట్టుకున్నాం అధ్యక్ష. ఎందుకంటే ఆ ప్రాజెక్టుల పైన వచ్చినటువంటి ఆరోపణ నేపథ్యంలో ఆ ఆలయాల పేర్లు, దేవుళ్ళ పేర్లు ప్రాజెక్టులకు పెట్టారు. వాటిని తొలగించే ప్రతిపాదన ఏమన్నా ప్రభుత్వం దగ్గర ఉందా? ఎందుకంటే కాళేశ్వరం పేరు పెడితే అది కొంత అవినీతిలో ఉంటే దేవుళ్ళకు కూడా బదనామయ్యేటువంటి అవకాశం ఉంది. సరస్వతి అని చెప్పి లేకపోతే ఇంకా కొన్ని పెట్టారు అధ్యక్ష. సో వాటి ప్లేస్లో ఎందుకంటే వాటిని దేవుళ్ళ విషయంలో కొద్దిగా ఆ అంశాన్ని పరిశీలించాలి. దేవుళ్ళని విముక్తి చేయండి అధ్యక్ష.
ఇది అయిపోయింది.
సార్
ఎవరైతే పేర్లు మొదలిచ్చున్నారో వాళ్ళనే పిలుస్తాను. ఎవరైతే నా లీస్ట్ వచ్చిందో అంతవరకే కన్ఫైన్ అవుతాను.
ధన్యవాదాలు సార్. సార్, ఇటీవల కాలంలో సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాటలో ఒక ఏది సినిమాకు సంబంధించినటువంటి ఏదో షో వేస్తే, బెనిఫిట్ షో వేస్తే అక్కడ జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోవడం జరిగింది సార్. అలాగే ఆ మహిళకు సంబంధించినటువంటి కొడుకు చావు బతుకుల మధ్య కిమ్స్ హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు సార్.
నేను నిన్ననే చెప్పాను, I won't allow.
నేను నిన్న అక్కడికి వెళ్ళి ఆ అబ్బాయిని పరామర్శించడం జరిగింది సార్. అసలు ఈ బెనిఫిట్ షోల వల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సార్ ఏమొస్తుందో పక్కకు పెడితే ఇటీవల కాలంలో బదనాం ఎక్కువైపోయింది సార్. ఏదో సినీ పరిశ్రమను, సినీ రంగాన్ని ఇక్కడ కాపాడాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అవకాశాలు కల్పిస్తూ ఉంటే, అయితే ఆ మరణం ఏదైతే జరిగిందో ఆ ఘటనలో రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ శాఖ క్లియర్గా ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. నమోదు చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాన్ని బ్లేమ్ చేసే విధంగా సినీ పరిశ్రమలోని కొంతమంది పనిచేస్తూ ఉన్నారు అధ్యక్ష. రాష్ట్ర ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రి గారిని అలాగే పోలీస్ వ్యవస్థను కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. అటువంటి వాటి రిపీట్ కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి, అలాగే కొంతమంది అధ్యక్ష సినిమా వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే ఇబ్బంది లేదు అధ్యక్ష. విపక్ష నాయకులతో కలిసి అధికార పక్షాన్ని కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు.
తొందర మీరు దీనికి రాజకీయాలకు పోకుండా సబ్జెక్ట్ మీద మాట్లాడండి.
లేదు సార్, రాజకీయం కాదు సార్, రాజకీయం కాదు సార్, ఇక్కడ రాజకీయమే లేదు సార్. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బ్లేమ్ చేసే విధంగా కుట్రలో వాళ్ళు భాగస్వాములు అవుతున్నట్టుగా మాకు అనుమానం ఉంది. దాన్ని పూర్తిగా ఎంక్వైరీ చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అధ్యక్ష.
ఓకే ఓకే.
ఆఖరికి పాపం కానీ ఇది ఏం తప్ప, గా యాక్టరు, సినిమా యాక్టరు, ఈయన పేరు మర్చిపోయిండు. ఆయన చెప్పేటప్పుడు పేరు మర్చిపోయిండు. తెలంగాణ సీఎం అని చెప్పి అటు ఇటు చూసిండు కొద్దిగా, మనోనికి ఆయన ఎక్కడో తలిగింది. అయితే నేనేమంటున్నా, గింత అన్యాయం అని పేరు మర్చిపోతే జైల్లో పెడతావు ఇక గట్ల తయారైండు మన చిట్టినాయుడు. నేనేమంటున్నా, దయచేసి మీ అందరికి ఒకటే కోరుతున్నా, ఆఖరికి పాపం కానీ ఇది ఏం తప్ప, గా యాక్టరు, సినిమా యాక్టరు, ఈయన పేరు మర్చిపోయిండు. ఆయన చెప్పేటప్పుడు పేరు మర్చిపోయిండు. తెలంగాణ సీఎం అని చెప్పి అటు ఇటు చూసిండు కొద్దిగా, మనోనికి ఆయన ఎక్కడో తలిగింది. అయితే నేనేమంటున్నా, గింత అన్యాయం అని పేరు మర్చిపోతే జైల్లో పెడతావు ఇక గట్ల తయారైండు మన చిట్టినాయుడు. నేనేమంటున్నా, దయచేసి మీ అందరికి ఒకటే కోరుతున్నా.
సినిమా ఇండస్ట్రీలో ఉండే ప్రముఖులకు కూడా నా సూచన, మీ కొత్త సినిమాలు రిలీజ్ అయినప్పుడు టికెట్ ధరలు పెంచుకోవడానికి జీవోల కోసం ప్రభుత్వాల దగ్గరకు వస్తున్నారు, కానీ సామాజిక సమస్య అయిన సైబర్ క్రైమ్, డ్రగ్స్ నియంత్రణలో మీరు మీ సామాజిక బాధ్యతను నెరవేర్చడం లేదు అని మా ప్రభుత్వం భావిస్తుంది. నేను మా అధికారులకు సూచన చేస్తున్నా, రేపు ఎవరైనా కొత్త సినిమా రిలీజ్ అవుతుంది, సినిమా ధరలు పెంచాలి అని ప్రభుత్వం దగ్గరికి అప్లికేషన్ వస్తే వాళ్ళు డ్రగ్స్ నియంత్రణ, సైబర్ క్రైమ్ నియంత్రణలో ఒక అద్భుతమైన వీడియో ఫుటేజ్ను ఆ సినిమాలో ఏ స్టార్స్ ఉన్నారో అదే స్టార్స్తో వాళ్ళు ఒక ప్రోగ్రాం మనకు చేసి ఇవ్వాలి. అది ప్రీ కండిషన్.
చట్టపరంగా మరి ఒక మహిళ బహిరంగంగా అంత తొక్కిసలాట్లో జరిగింది కాబట్టి చట్టానికి లోబడే జరిగింది. చట్టం ఎవరి చుట్టం కాదు. రేపు ఎవరైనా కూడా చట్టం ఆ రకంగానే ఉంటది. అందులో ఎవరూ జోక్యం చేసుకోలేదు కాబట్టి ఆయన మీద మాకేం కక్ష లేదు.
Sir, straight to the point, Narlapur pump house దగ్గర మనం ఒకటి బటన్ ఆన్ చేసి టెస్ట్ చేసినాం సార్. వారు అన్నట్టు ఎన్నికల ముందు చేసినాం, అవన్నీ పొలిటికల్ ఇష్యూస్ పక్కన పెడితే ఇప్పుడు యాజ్ ఆఫ్ now Yedula, Vatte, Muddandapur pump హౌజులు రెడీగా ఉన్నాయి సార్. ఒక 1 TMC pumps రెడీగా ఉన్నాయి. ఎందుకు వాటిలో వాటర్ పంప్ చేస్తలేరు అనేది first question sir. Second, Narlapur reservoir తర్వాత చిన్న స్ట్రెచ్ ఉంది సార్, కాలువ 3 to 5 kilometres తవ్వుతే మొత్తం ఇప్పుడు ఏదైతే ఈ ప్రాజెక్ట్ పర్పస్ ఉందో సర్వ్ అయ్యే అవకాశం ఉంది సార్. లాస్ట్లీ పేపర్లో వచ్చిన విషయం ఒకటి అడుగుతా ఉన్నా సార్. ట్రాన్స్మిషన్ లైన్లు సబ్స్టేషన్లకు సంబంధించి పెండింగ్ బిల్స్ మీరు ఇస్తే తప్ప జెన్కో మిగతా పనులు చేయనని చెప్పిందని వార్తలు వచ్చినాయి సార్. మరి గవర్నమెంట్లో ఒక డిపార్ట్మెంట్ ఇంకో డిపార్ట్మెంట్ మధ్యలో ఉన్నటువంటి దీంతోని ప్రాజెక్ట్ అయితే లేదా అన్నది ఇంకొక అనుమానం sir. Last and final question sir, ఒకటే ఒకటి, తెలంగాణ ఆంధ్ర విడిపోయినప్పుడు సార్, ఆంధ్రప్రదేశ్లో పర్మిషన్ లేకుండా ప్రాజెక్టులు కట్టారు కాబట్టి తెలంగాణలో పర్మిషన్లు వచ్చినా రాకపోయినా మనం ప్రాజెక్టులు కట్టడం మొదలుపెట్టినాం. వారేదో గొప్పగా ప్రాజెక్టులు రాలేదు అంటే అది కుట్రలను ఛేదించడానికి. ఇవాళ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ సార్ కడుతున్నారు సార్, అక్కడ మీరెందుకు ఆపుతలేరు? అదే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి అడ్వైజర్గా ఉన్నటువంటి ఆదిత్యనాథ్ దాస్ని తీసుకొచ్చి ఇవాళ మీరు ఇరిగేషన్ అడ్వైజర్ పెట్టుకుంటే ఆయన మన తెలంగాణ ప్రాధాన్యతలకు అనుగుణంగా ఇస్తారా సార్? తమరి ద్వారా అధ్యక్ష నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా సార్, మన చరిత్రనే నీళ్ళ మీద సార్, నీళ్ళ మీద ఏర్పడ్డటువంటి చరిత్రలో ఇక్కడ అనుమతులతో ప్రాజెక్టులు కడదామంటే మన ప్రజలకు న్యాయం జరుగుతుందా? మరి అక్కడ రాయలసీమ ఎట్లా కట్టుకుంటారు సార్? ఏం అనుమతులు ఉన్నది వాళ్ళకు? వాళ్ళు మొత్తం డీటెయిల్ హిస్టరీ ఉంది సార్. రోజుకు ఒక టీఎంసీ ఎత్తుకపోయేటటువంటి ఆర్డర్ ఇదే ఆదిత్యనాథ్ దాస్ అక్కడ ఇచ్చిండు. ఆయన మనం మన తెలంగాణలో ఎట్లా పెట్టుకుంటాం సార్ అడ్వైజర్గా? దయచేసి వారు చెప్పాలని కోరుతా ఉన్నాను.
ఆనరబుల్ మినిస్టర్ గారు, no question please. Please.
Chairman గారు.